చంద్రగిరి శ్రీ విద్యానికేతన్ పదమూడవ గ్రాడ్యుయేషన్ డే ఎంబీయూ మొదటి స్నాతకోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. Telangana deputy C M Bhatti Vikramarka, M B U chairman Manchu Mohan Babu ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. Tirupati జిల్లా చంద్రగిరి శ్రీ విద్యానికేతన్ పదమూడవ గ్రాడ్యుయేషన్ డే ఎంబీయూ మొదటి స్నాతకోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Telangana deputy C M Bhatti Vikramarka, M B U chairman Manchu Mohan Babu ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వివిధ కోర్సుల్లో గ్రాడ్యుయేట్ పూర్తి చేసిన విద్యార్థులకు ముఖ్య అతిథులుగా చేతుల మీదుగా పట్టాలు అందజేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తల్లిదండ్రులు, దేవుడు, పెద్దల ఆశీస్సులతోనే మోహన్ బాబు యూనివర్సిటీని ఈ స్థాయిలో చేరిందన్నారు. పట్టుదలతో ఏదైనా సాధించవచ్చని చెప్పడానికి మోహన్ బాబు జీవితం నిదర్శనమని తెలిపారు. యూనివర్సిటీ మొదటి స్నాతకోత్సవానికి రావడం నా అదృష్టమన్నారు. పట్టుదలతో ఏదైనా సాధించవచ్చని చెప్పడానికి మోహన్ బాబు జీవితం నిదర్శనమని, పీఈటీ టీచర్గా జీవితాన్ని మొదలుపెట్టి స్వర్గం నరకం సినిమా ద్వారా విలన్గా సినీ రంగ ప్రవేశం చేశారు. హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మంచి పాత్రలో నటించి ఎన్టీఆర్ తర్వాత అంతటి పేరు ప్రఖ్యాతులు మోహన్ బాబు గడించారని పేర్కొన్నారు. సినిమా రంగంలో బిజీగా ఉన్నా కూడా విద్యా వ్యవస్థలో అడుగుపెట్టి స్కూల్ నుంచి యూనివర్సిటీ వరకు తీసుకొచ్చారని అన్నారు. కేవలం నటుడుగానే కాకుండా అనేక రంగాల్లో నైపుణ్యం సాధించి మొదటి స్థానానికి చేరడం గొప్ప విషయమన్నారు. కేవలం వ్యాపారమే కాకుండా విద్యా సంస్థల్లో ఇరవై ఐదు శాతం ఉచిత విద్యను అందించడం మోహన్ బాబు గొప్పతనమని, సినీ రంగమైన విద్యారంగమైన సామాజిక బాధ్యతగా ముందుకు వెళ్తున్నారని అన్నారు. కొత్త ప్రపంచంలోకి అడుగుపెడుతున్న గ్రాడ్యుయేట్స్ మేధస్సు అందరికీ ఉపయోగపడాలన్నారు.
అందరం చెప్తాం, నాకంటే మీకే ఎక్కువ తెలిసి ఉంటుంది. సెల్ ఫోన్ ఎక్కువ చూసేవాడు, నేను ఎక్కువ చూడను, అవసరం మాట్లాడతాను. నది నది ప్రవహిస్తూ ఉంది, బండరాయిని చీల్చుకుని వెళుతూ ఉంది. అది శక్తి వలన, పట్టుదల వలన చెప్పగలరా? శక్తి ఆర్ పట్టుదల? Come on my dear lovely boys and girls, ఎన్ని శక్తి వల్ల కాదు, పట్టుదలతో ఏదైనా సాధించగలం. పట్టుదలతో చంద్రమండలానికి వెళ్ళారు మన వాళ్ళు. ఆ పట్టుదల అంటే ఏదైనా సాధించగలం. ఇప్పుడు డిగ్రీ అయిపోయిందని అనుకోకండి. తల్లి, తండ్రి, గురువు, దైవం, if you forget, పుట్టగతులు కలో గంజు తాగి నా బిడ్డ యూనివర్సిటీలో చదవాలి, కాలేజీలో చదవాలని తల్లిదండ్రులు కష్టపడి రాత్రింబగళ్ళు తిండి తిన్నారో లేదో తల్లిదండ్రులు ఎన్నో కాలేజీలు ఉండగా, ఎన్నో యూనివర్సిటీలు ఉండగా ఇక్కడే చేర్పించాలనే ఆశ. అటువంటి తల్లిదండ్రుల్ని బాధ పెట్టకుండా హ్యాపీగా ఉంచండి. ఇంకా ఉన్నతమైన చదువులు చదివి మీరందరూ గొప్పవాళ్ళు కావాలని ఆ షిరిడి సాయినాథుని, వెంకటేశ్వర స్వామిని, పరమేశ్వరుణ్ణి, ప్రకృతి దేవతల్ని కోరుకుంటున్నాను.
A very warm welcome to the Deputy Chief Minister of Telangana. It is an honor, sir, to have you amongst us. We have, this is a red letter day in the history of Sri Vidyanikethan Educational Trust because this is the first convocation of Mohan Babu University, and with a bittersweet memory, this will be the second last convocation for Sri Vidyanikethan Engineering College. And very warm welcome to my brothers and sisters. I'll make it very short. All of you will be in great positions. మీరందరూ రేపు అద్భుతమైన పొజిషన్స్లో ఉంటారు. You know, one of the best memories I have of the alumni of this college, నేను ఎప్పుడైనా in different walks of life, నేను ఎక్కడైనా వెళ్ళినప్పుడు, you know, randomly people come up and say, అన్న గుర్తున్నానా? Say, అన్న నేను విద్యానికేతనే అన్న. నేను విద్యానికేతనే. That is what I love to hear. And recently, I was in Bombay, what recent in the sense about seven, eight years back. అక్కడికి వెళ్ళినప్పుడు, you know, I was meeting, uh, I think it was a D C P. Yes. వచ్చారు ఆవిడ. వచ్చినప్పుడు పని పైన వెళ్ళాను. వెళ్ళేసి నిలబడి, "Good morning ma'am, Miss Deepali, I'm Vishnu Manchu" అంటే, సిజర్ అన్న నా కోసం నిలబడుతున్నారు. I was your junior in college. It was the best moment for me. So very soon in the future, I pray and hope I stand up and many of you come up to and say, అన్న మీరెందుకు నిలబడారు? I'm from Vidyanikethan. I wish you all the very best, my brothers and sisters. You know, I hope and pray you be in great positions. Wherever you go, four things you remember: మాత, పిత, గురు, దైవం. వీళ్ళు నలుగురు లేకపోతే మనం లేము. However big you are, remember that. And I'll give you one small example.
ఈ కాన్వకేషన్ మోహన్ బాబు యూనివర్సిటీకి సంబంధించి ముఖ్య అతిథిగా రావాల్సింది అని చెప్పి పెద్దలు మోహన్ బాబు గారు ఒకసారి ఫోన్.
మోహన్ బాబు గారి గురించి బాగా తెలిసినటువంటి వ్యక్తిగా మీరు పిలవటం ఏంటి, నేను రాకపోవటం ఏంటి అని చెప్పండి. అంటే జీవితంలో ఎవరికైనా ఇప్పుడు వారు చెప్పినట్టు పట్టుదల ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెప్పడానికి చక్కటి ఉదాహరణ మోహన్ బాబు గారి జీవితం. ఒక స్కూల్లో పీఈటీగా వారి జీవితాన్ని మొదలుపెట్టి సినీ రంగంలో బహుశా నేను అనుకుంటున్నాను, నాకు ఇప్పటికి కూడా గుర్తే, స్వర్గం నరకం సినిమాలో ఒక విలన్ క్యారెక్టర్గా ఉన్నటువంటి క్యారెక్టర్ నుంచి హీరో క్యారెక్టర్గా మారేటువంటి ఆ స్థాయి నుంచి తదుపరి క్రమంలో విలన్గా, తదుపరి కార్యక్రమంలో ఒక గొప్ప కథానాయకుడిగా, హీరోగా, ఒక గొప్ప క్యారెక్టర్ ఆర్టిస్ట్గా సమాజాన్ని నడిపించడానికి ఉపయోగపడేటువంటి ధీరోదాత్తమైనటువంటి పాత్రల్లో తెలుగు ఇండస్ట్రీలో ఎన్టీ రామారావు గారి తర్వాత మళ్ళీ అటువంటి క్యారెక్టర్లు వేయటానికి మోహన్ బాబు గారు మాత్రమే అని చెప్పేటువంటి స్థాయికి ఎదిగి అంత బిజీగా ఇండస్ట్రీలో ఉన్నప్పటికి కూడా.